హలో అండి, అందరికీ శుభ శ్రావణం. ఈ వీడియోలో నేను అమ్మవారికి డెకరేషన్కి, రాఖీకి, మళ్ళీ ముత్తైదులకి ఇవ్వడానికి ఏం తీసుకొచ్చానో చూపిస్తున్నాను. ఇవైతే చిన్న చిన్న హారాలు ముద్దుగా ఉన్నాయి. 60 రూపీస్ ఒక్కొక్కటి పడ్డాయి నాకు. ఇది చిన్న వినాయకుడి హ్యాంగింగ్స్ లాంటివి, వాల్ హ్యాంగింగ్స్. ఇవి ఒక్కొక్కటి నాకు 80 రూపీస్ పడ్డాయి. ఇది చూడండి రాఖీ బాక్స్ మొత్తం 12 ఉన్నాయి, 120 రూపీస్ పడ్డాయి నాకు బాక్స్ అంతా కలిపి. ఈ ప్లేట్స్ చూడండి, పోయిన వీడియోలో నేను చిన్న ప్లేట్ చూపించాను కదా, హైదరాబాద్లో కొన్నప్పుడు నాకు అవి చిన్నవే 80 రూపీస్ పడ్డాయి. ఇక్కడ పెద్దవే నాకు 85 రూపీస్కి వచ్చాయి హోల్సేల్లో. క్వాలిటీ కూడా బాగానే ఉన్నాయి. దేవుడి దగ్గర మనం తాంబూలానికి వాటికి గుడికి వెళ్ళినప్పుడు తీసుకెళ్ళచ్చు దీపం వెలిగించడానికి. ఈ పసుపు కుంకుమ అయితే సెట్స్ అమెజాన్లో చూస్తే కొంచెం ఎక్కువే ఉన్నాయి, కానీ ఇక్కడైతే నాకు తక్కువ పడ్డాయి. మొత్తం మీద నాకు ఒక 70 రూపీస్ దాకా తేడా అనిపించింది ఒక్కొక్క ఐటెం మీద, ఆన్లైన్లోకి బయట హోల్సేల్లో తీసుకున్నవి. ఇక ఇదైతే హ్యాంగింగ్ అనమాట, కర్టెన్ హ్యాంగింగ్ లాంటిది. అమ్మవారిని పెట్టాక వెనకాల మన హ్యాంగింగ్ లాగా పెట్టేసి దానికి ఇంకేమన్నా ఫ్లవర్స్ అట్లా డెకరేట్ చేసుకోవడానికి. ఇది అయితే 40 రూపీస్కి వచ్చింది. ఇది టెంపరీ యూజ్, అప్పటికప్పుడు యూజ్ చేసుకుని మళ్ళీ ఫోల్డ్ చేసుకుని పెట్టేసుకోవచ్చు. దీనికన్నా క్వాలిటీ ఉన్నాయి, నా దగ్గర వేరే వెరైటీస్ కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది తీసుకొచ్చాను. ఈ దీపాలు చూసారా, 2 స్టెప్వి. ఇవైతే పెయిర్ రెండు కలిపి 300కే ఇవి నాకు వచ్చాయి. ఆన్లైన్లో కన్నా నాకు 75 రూపీస్ దగ్గర దగ్గర 100 రూపాయల దాకా తేడా అనిపించింది. తక్కువే ఉంది బయట హోల్సేల్లో ఆన్లైన్ కన్నా. మనం అన్నీ కొంచెం రీజనబుల్గా కొద్ది తక్కువలో దొరకాలి మనకి అనుకుంటే కనుక, డబ్బు వేస్ట్ కాకూడదు అనుకుంటే మనం హోల్సేల్గా వెళ్ళి తీసుకుంటేనే, హోల్సేల్ షాప్స్కి వెళ్ళి తీసుకుంటేనే మనకి తక్కువలో వస్తాయి, కొంచెం మనీ కూడా సేవ్ అవుతుంది. అలా అని ఆడంబరాలకు పోయి హై అమౌంట్ ఏమీ ఖర్చు పెట్టక్కర్లేదు. 100, 120లో మనకి మంచి మంచి ఐటమ్స్ వస్తాయి. ఆన్లైన్తో కంపేర్ చేస్తే మనకి తక్కువే పడతాయి, డబ్బు కూడా సేవ్ అవుతుంది. కాబట్టి మనం ఎంతమందిని పిలవాలనుకుంటున్నాం దాన్ని బట్టి మనం ముందే కౌంట్ చేసుకుని ప్రిపేర్ అయ్యి అన్నీ ఒకేసారి తీసుకుంటే మనకి టైము సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.